మనం రోజూ ఇష్టంగా తినే కూరగాయల్లో సొరకాయ పంట ఒకటి. ఇందులో నీటి శాతం అనేది అధికంగా ఉంటుంది. ఒంటికి చలువ చేయడంతో పాటు సాగుదారులకు నికర ఆదాయాన్ని అందించడంలోనూ సొరకు మంచి ఆదరణ ఉంది. అయితే సొర పంటను వ్యవసాయ క్షేత్రంలోనే కాకుండా ఇంటి పెరట్లోనూ చక్కగా పండించవచ్చును. సొర పంటకు ఏ సీజన్ అనుకూలం, ఎలాంటి రకాలు ఎంచుకోవాలి, సాగు పద్ధతులు ఎలా ఉంటాయనే విషయాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. సొర పంటకు నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, నీరు ఇంకే నేలలు అనువైనవి. లవణ శాతం ఎక్కువగా ఉన్న నేలలు, అలాగే నీరు ఇంకకుండా నిల్వ ఉండే నేలలు అంత సమంజసం కాదు. విత్తనం వేసే ముందు నేల వదులుగా ఉండేలా చూసుకోవాలి. అందుకోసం పశువుల ఎరువు, జీవన ఎరువులు వంటివి వేసి గుల్లబారేలా దుక్కి చేసుకోవాలి. మూడు విధాలుగా సొర పంటను విత్తుకోవచ్చు. పై పందిరి పద్ధతి, అడ్డు పందిరి పద్ధతి, బోదెల ద్వారా నేల మీద పండించే పద్ధతి. సాధ్యమైనంత వరకు నాణ్యత గల విత్తనాన్ని మాత్రమే వాడుకోవడం మంచిది. ఒకవేళ విత్తనం సక్రమంగా లేనట్లయితే చీడపీడలు ఆశించే ఆస్కారం ఉంది. కాబట్టి రైతులు అప్రమత్తంగా ఉండాలి. విత్తన మోతాదు ఒక ఎకరానికి 1 నుంచి 1.5 కిలోల విత్తనాలు సరిపోతాయి. అధిక దిగుబడినిచ్చే రకాలను ఎంచుకోవాలి. మార్కెట్లో అందుబాటులో ఉండి ప్రసిద్ధి చెందిన కొన్ని రకాలను చూద్దాం. Pusa summer, prolific long, Pusa Naveen, Pusa Sandesh, Arka Bahar, Samrat. సొర తీగ పంట కావున విత్తనాల మధ్య కాస్త ఎక్కువ దూరాలు పాటించాలి. సాళ్ల మధ్య దూరం 6 అడుగులు, మొక్కల మధ్య దూరం 3 అడుగులు ఉండేలా చూసుకొని విత్తుకోవాలి. విత్తనాలు ఒక ఎకరానికి 600 నుండి 800 గ్రాముల విత్తనాలు అవసరపడతాయి. ఖరీఫ్ పంటగా జూన్, జూలై మాసాల్లో రైతులు సాగు చేసుకోవడం వల్ల పంట సకాలంలో చేతికి వస్తుంది. సేంద్రియ ఎరువులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. పంట సాగు చేసే కంటే ముందు చివరి దుక్కిలో ఎకరానికి 10 టన్నుల పశువుల ఎరువును వేసి కలియదున్నాలి. ఒకవేళ నత్రజని ఎరువులు వాడాలనుకుంటే సరైన జాగ్రత్తలు పాటిస్తూ ఉపయోగించవచ్చును. కలుపు విషయంలో ఖచ్చితమైన సమయం అంటూ ఏం లేదు. మొక్కలు ఎదిగే క్రమంలో కలుపు కనిపించినట్లయితే పనిముట్లతో గాని, మనుషులతో గాని తీయించే ప్రయత్నం చేయాలి. అలాగే మల్చింగ్ షీట్ ని ఏర్పాటు చేసుకుంటే చాలా వరకు కలుపును నివారించవచ్చు.
బూడిద తెగులు ఆకులు, కాండం, పువ్వులు, కాయలపైన తెల్లటి పొడిలాంటి పదార్థం ఏర్పడుతుంది. ఆకులు పసుపు రంగులోకి మారి ఎండిపోతాయి. ఈ తెగులు లేత ఆకుల కంటే 20 రోజుల వయసున్న ఆకులపైన ఎక్కువగా ఆశిస్తుంది. తెగులు సోకిన తీగలు అకస్మాత్తుగా వడలిపోయి ఎండిపోతాయి. దీనికి కారణమైన శిలీంధ్రం భూమిలోనే ఉండి వ్యాపిస్తుంది. ఆంత్రాక్నోస్ ఆకులపైన, కాయలపైన గుండ్రని చిన్న మచ్చలు ఏర్పడి పిందె దశలో రాలిపోవడం ఈ తెగులు యొక్క ముఖ్య లక్షణం. పండు ఈగ ఆడ ఈగలు లేత కాయలపైన గుడ్లు పెడతాయి. గుడ్ల నుండి వచ్చిన పురుగులు కాయ లోపలి భాగాలను తిని నష్టం చేస్తాయి. దీనివల్ల కాయలు కుళ్ళిపోయి పసుపు రంగులోకి మారి అకాలంగా రాలిపోతాయి. ఎర్ర గుమ్మడి పురుగు ఈ పురుగులు మొక్కల ఆకులు, కాండం, పువ్వులు, లేత కాయలను కొరికి తింటాయి. గుడ్లు నేలలో పెడతాయి. వాటి నుండి వచ్చే లార్వాలు వేళ్లను తిని మొక్కకు నష్టం కలిగిస్తాయి. పంట మార్పిడి పంటల సాగులో పంట మార్పిడి అత్యుత్తమ విధానం. ఒకే పొలంలో ఒకే రకమైన పంటను పండించకుండా ఇతర పంటలతో మార్పిడి చేయడం వల్ల తెగుళ్ళు, పురుగుల ఉధృతి 70% వరకు తగ్గించవచ్చు. అలాగే తెగుళ్ళు, పురుగు నివారణలో కేవలం రసాయనాలపైన మాత్రమే ఆధారపడకుండా సహజ విధానంలో తగ్గించే ప్రయత్నం చేయాలి. ఎరువులను భూమి నుంచి ఇచ్చిన లేదా పైపాటిగా ఇచ్చిన సహజ మందులు మాత్రమే ఇవ్వాలి. సొర పంటకు నీటి వినియోగం ఎక్కువగా ఉంటుంది. పంట పూత దశలో ఉన్నప్పుడు నీటిని ప్రతిరోజు అందించాల్సి ఉంటుంది. కాయలు ఎదిగే సమయంలో నీటిని ఎక్కువగా తీసుకుంటాయి. సొరకాయలు 70 నుంచి 80% వరకు నీటితోనే నిండి ఉంటాయని మనకు తెలిసిందే. అయితే ఈ పంటకు కొంతవరకు డ్రిప్ని ఎంచుకోవడం మంచిది. దీనివల్ల నీటి వృధా అనేది తగ్గుతుంది. పంట చేనులో నీరు నిల్వ ఉండకుండా ఉంటుంది. ఈ పంట వయస్సు 130 నుంచి 150 రోజుల వరకు ఉంటుంది. 50వ రోజు నుండి మొదటి దిగుబడి మొదలవుతుంది. కాయ బరువు 800 గ్రాము నుండి 1 కిలో బరువు మధ్యలోనే పంట కోత చేయాలి. ఈ బరువున్న కాయలు మార్కెటింగ్ కి అనువైనవి. పంట కోత సరైన సమయంలో చేపట్టకపోతే వేరే ఎదుగుతున్న కాయలపైన ప్రభావం పడి వాటి ఎదుగుదల నెమ్మదిస్తుంది. ఇక నాణ్యత విషయానికొస్తే పంట తాజాగా ఉంటేనే సరైన గిట్టుబాటు ధర వస్తుంది. పందిరి పద్ధతిని ఎంచుకోవడం మంచిది. దీని ద్వారా కాయల ఎదుగుదల బాగుంటుంది. కాయ యొక్క ఆకృతి కూడా బాగుంటుంది. అలాగని నేల మీద పండించలేం కదా. నేల మీద పండించడం వలన కాయలు వంకరలు తిరిగి రంధ్రాలు పడతాయి. దీనివల్ల సొరకాయ నాణ్యత దెబ్బతింటుంది. కాబట్టి రైతులు అన్ని విషయాలు దృష్టిలో ఉంచుకొని పంట సాగు చేపట్టడం మంచిది.